హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే PF ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి చూసుకున్నట్లయితే PF ఉద్యోగులు కానివ్వండి, PF ఎంప్లాయీస్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తుంది కదా అండి మనకు EPFO సంస్థ వచ్చేసి. అందుట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ PF ఖాతాదారులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుంది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు EPFO సంస్థ నుంచి అయితే మనకు EPS 95లో కొన్ని చేంజెస్ చేసే అంశాన్ని అయితే మనకు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ అయితే మనకు పరిశీలించడం జరుగుతుందండి. ఎందుకంటే ఎవరైతే PF ఖాతాదారులు ఉంటారో సో ఆ సభ్యులు వచ్చేసి మనకు పదవీ విరమణ ప్రయోజనాలను ఎక్కువగా పొందడానికి వీలుగా వాళ్ళు అధిక మొత్తంలో పెన్షన్ తీసుకునే విధంగా అయితే ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చాలా డేస్ నుంచి చూసుకున్నట్లయితే హయ్యర్ పెన్షన్ కోసం అయితే మనకు PF సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే డిమాండ్ చేయడం జరుగుతుంది కదా అండి. సో అందుట్లో భాగంగానే ఇప్పుడు మనకు EPFO వచ్చి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుంది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఏదైతే PF సభ్యులు ఉంటారో సో వాళ్ళ యొక్క శాలరీలో 12% అయితే కట్ అవుతుంది కదా అండి. సో ఆ 12%లో చూసుకున్నట్లయితే మనకు 8.33% వచ్చేసి మనకు EPS 95లోకి వెళ్తుంది. మిగిలిన 3.67% అయితే PF ఖాతాలోకి వెళ్తుంది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ బేసిక్ పే నుంచి ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది మనకు PF ఖాతాలోకి జమ చేయాలనేసి ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఇప్పుడు అధిక పెన్షన్ కావాలి అంటే ఇప్పుడు కొంచెం మొత్తం ఎక్కువగా మనము మన బేసిక్ పే నుంచి యాడ్ చేస్తే మనకు తర్వాత ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో అప్పుడు పెన్షన్ ప్రయోజనాలు అయితే మనము ఎక్కువగా పొందొచ్చు కదా అండి. సో అందుకే దీనిపైన ఇప్పుడు మనకు గుడ్ న్యూస్ అయితే ఇవ్వనుంది. సో దీని గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. సో మోస్ట్లీ అయితే మనకు మాక్సిమం దీనిపైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. సో వన్స్ అఫీషియల్గా మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. So hope you understand. మొత్తానికైతే ఇది జరిగితే హయ్యర్ పెన్షన్ అయితే వస్తుందండి. సో ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో రిటైర్మెంట్ టైంలో వాళ్ళకు ఎలాంటి ఇష్యూస్ ఉండకుండా ఉంటుంది. So this is the information అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you and bye అండి.